16, 17 వచనాలు. ప్రభువగు యెహోవా ఎలాగున సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన రాయి, బహుస్థిరమైన పునాది రాయి అయిన మూలరాయి ఉన్నది. ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మూలరాయి అయి ఉన్నది. విశ్వసించేవాడు కలవరపడడు. విశ్వసించామని అనుకుంటున్నారు కానీ ఎంతమంది విశ్వసించాం క్రీస్తు పైన, క్రీస్తునందు? ఏమండి, ఎంతమంది మేము విశ్వసించాం? ఆలోచిస్తున్నారా? 17వ వచనం, నేను న్యాయమును కొలనూలుగాను నీతిని మట్టపు గుండుగాను పెట్టెదను. మనం న్యాయపరులమై, న్యాయవంతులమై ఉండాలి, నీతిమంతులమై ఉండాలి. ఇది అడిగాడు వాళ్ళని. ఎవరిని? ఇశ్రాయేలీయుల్ని. అడిగితే వాళ్ళు ఎలా ఉందో చూడండి సిచ్యువేషను. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం చదువుతున్నాను. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనము. ఆయన న్యాయము కావాలనని చూడగా బలత్కారము కలిగెను, నీతి కావాలని చూడగా రోదనము, ఏడుపు వినబడిందట. ఏడుస్తున్నారట. మీరు న్యాయాన్ని అనుసరించండి అయ్యా అని ఇశ్రాయేలీయులను యూదులను అడిగితే దేవుడు అక్కడి నుంచి ఏమొచ్చింది? బలత్కారం. బలత్కారంగా ఎవడు నీతిమంతుడు అవుతాడు? దేవుని నీతిని అనుసరించమంటే రోదనము. రోదనం అంటే it's not మామూలు సాధారణమైనటువంటి ఏడుపు కాదు.
RVP the.
రోదనము అని అంటే నీకు దాన్ని ఊహించలేం, అంత ఏడుపు, రోదనము. మనల్ని పాపం నుంచి విమోచించటానికి, తన శిలువ రక్తంలో మన పాపాలను కడిగివేయటానికి, మనలను పరిశుద్ధులుగా చేయటానికి, మనలో ఏ పాపము ఉండకుండా దేవుని రాజ్యము లేక అయినటువంటి క్రీస్తు సంఘ నిర్మాణం కొరకు యేసుక్రీస్తు ఏం చేశాడు? కన్నీళ్లతోటి రోదనముతోటి బ్రతికాడు. తను ఎక్కడ పాపం చేసేస్తాడో అని భయం, తను ఎక్కడ ఏ తప్పు చేసేస్తాడో అనే భయం. తను తప్పు చేస్తే, పాపం చేస్తే ఆయన యొక్క రక్తం మన పాపాలను కడగటానికి పనికిరాదు, అది పాపరక్తం అయిపోద్ది. కనుక ఆ పాప స్థితిలోనికి తను వెళ్లకుండా ఆయన ఏం చేయాల్సి వచ్చింది? ప్రతిరోజు ఏడవాల్సి వచ్చిందండి.
ఆ సేవ చేసినటువంటి 3.5 సంవత్సరాలు, 30 సంవత్సరాలు తల్లికి యోసేపుకు సహకరిస్తూ ఇంట్లో ఉండిపోయాడు. యోసేపు చనిపోతే ఆ కుటుంబ బాధ్యతను కూడా వహించి కుటుంబాన్ని పోషించాడని కూడా చెప్తారు క్రీస్తు ప్రభువుని గూర్చి. అంత బాధ్యతాయుతమైనటువంటి జ్యేష్ఠ కుమారుడిగా వారికి ఆ కుటుంబానికి ఆదరణగా నిలవబడ్డాడు. ఆ తర్వాత చివరి 3.5 సంవత్సరాలు సేవకు వచ్చి దేవుని యొక్క సంకల్పాన్ని బట్టి ఇక 3.5 సంవత్సరాలు ఏడిపే, 3.5 సంవత్సరాలు ఏడిపే. ఆయన ఎలా బ్రతికాడో మనం ఆలోచించట్లేదు.
Lord Jesus Christ.
అద్వితీయ కుమారుడిగా దేవుని చేత అంగీకరించబడ్డాడు. అంత ప్రయాసపడితే ఊరికనే దేవుని కుమారుడు అయిపోతాను, దేవుని కుమార్తెను అయిపోతాను, భ్రమలో వెళ్ళటానికి ప్రయత్నం చేయకండి. భ్రమలో వెళ్ళటానికి ప్రయత్నం చేయకండి. ప్రియకుమారుడుగా దేవుని చేత పలకబడినటువంటి వాడు ఎలాంటి జీవితాన్ని జీవించాడే? అంత మహారోదనమట. ఇక్కడ న్యాయాన్ని అడిగితే ఏం కనిపిస్తుంది? బలత్కారం కనిపిస్తుంది. నీతిని అడిగితే రోదన వినిపిస్తుంది. అంతగా ఏడవాల్సిన అవసరం ఏంటి ఇశ్రాయేలుకి? దేవుని శక్తి ఏంటో తెలీదా? 10 అద్భుత కార్యాలు చేసి ఐగుప్తు నుంచి విడిపించి తీసుకొచ్చాడే. మళ్ళా వెనక్కి తీసుకొచ్చేయమని 600 రథాల్లో ఐగుప్తు సైన్యాన్ని పంపిస్తే ఎర్ర సముద్రాన్ని చీల్చి, అప్పుడు దాకా నీటితో ఉన్నటువంటి ఎర్ర సముద్రాన్ని చీల్చి పాదానికి తడి అనపకుండా ఆరిన నేల మీద నడిపించాడే. మాకు ఆకలి అంటే ఆకాశం నుంచి మన్నాను కురిపించాడే. మాకు నీళ్లు అంటే బండలో నుంచి నీటిని దయచేశాడే. తెలీదా ఇశ్రాయేలుకి దేవుని శక్తి ఏంటో? వారికిలాగే దేవుని శక్తి ఏంటో ఎరగనటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నామేమో. జాగ్రత్త అండి, జాగ్రత్త. నేను జాగ్రత్త, మీరు జాగ్రత్త, మనం అందరము జాగ్రత్త. ఎవరిష్టానుసారంగా మన హృదయానికి తోచినట్టు, తలంచినట్టు, మనసులో ఆలోచించినట్టు, ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఉండటానికి కోరితే అటువంటి వారు దేవునికి అక్కర్లా, దేవునికి అక్కర్లేదండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. మీకు అర్థమవుతుందా అండి? అంచేతనే ఆ నీతి న్యాయాలు వాళ్ళకి పట్టలేదు కాబట్టి వాళ్ళు ఉపయోగపడలేకపోయారు. దేవునికి మహిమకరంగా.